హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శ్రీశక్తి స్వరూపులారా, ఇప్పుడు Ratnasri Hindu Seva Samaj అతి సునాయాసమైన మరియు అతి ప్రభావం కలిగిన ప్రయోగయుక్తమైన సాధనం ఒకటి మీకు అందిస్తుంది. ఇది ప్రతి వారు చేయవచ్చు. ఈ సాధనమునకు గురువులతోనూ ఎవరితోనూ పని లేదు. గృహస్థులు, స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. అయితే ఈ సాధనం చేయడం వలన మనకు డబ్బు వర్షంలా కురుస్తుందని, అపారమైన ధన సంపద కలుగుతుందని శాస్త్రంలో వచ్చిస్తూ వస్తున్నాయి. కనకధార అనేది శుక్రవార దేవత అంటే కమలాత్మిక దేవతకు సంబంధించినది. ఈ దేవత సాధన అనగా మట్టి విగ్రహంతో చేసే సాధనం ఇది. ఒక 4 అంగుళముల కలశమును తెచ్చి దానిలో మట్టిని నింపి ఆ మట్టి పై మనం మట్టితో చేయబడు లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని స్థాపించి పసుపుతోను కుంకుమతోను యథాశక్తి ఆరాధన చేసి పంచపూజలు చేసి తర్వాత మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రమును రోజుకి తొలి సంధ్య, మరు సంధ్య మరియు రాత్రి పడుకునే ముందు ఒకసారి ఇలా 3 పర్యాయములు చేయాలి. ఉదయం 4:30 తర్వాత 8 గంటలలోగా, సాయంత్రం 6:30 తర్వాత 8:30 చివరికి భోజనం చేసిన తర్వాత పడుకునే ముందు శుచి శుభ్రతలై ఉండాలి, సుస్నాతులై ఉండాలి, పసుపు ఎరుపు వస్త్రములు ధరించాలి, ఎర్రని పుష్పములతో పూజిస్తూ ఈ సాధనం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మనం 4 అంగుళాల మట్టి కలశం తీసుకుని వచ్చాం. దానిలో మట్టిని నింపాం. దానిని పీఠముపై పెట్టుకొని దానిపై విగ్రహమును పెట్టాలి. శుక్రవారము, పూర్ణిమ రోజు లేక పుష్య నక్షత్రంతో వచ్చే గురువారం గాని ఈ ప్రయోగము ప్రారంభించుకోవచ్చు. ఒకవేళ మట్టి విగ్రహము చేయలేను అనుకున్న వాళ్ళు బజారులో కూడా కొని తెచ్చుకోవచ్చు. అయితే ఈ మంత్రమును 7 రోజులు పఠనము చేసి 8వ రోజు ఆ విగ్రహాన్ని ఎవరికి కనిపించకుండా జాగ్రత్తగా తీసుకెళ్లి నదిలో గాని, జలస్తంభన అనగా చెరువులో గాని నిమజ్జనం చేయాలి. ఇలా చేయడం వలన అపారమైన ధన సంపద లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనకు లభించగలదు. ఒకవేళ మట్టి విగ్రహమే దొరకనప్పుడు ఏం చేయాలి? అప్పుడు మనం బంగారు, వెండి, ఇత్తడి విగ్రహాన్ని అక్కడ ఉంచి దానిని పసుపు లేపనం చేసి పసుపు మూర్తుల దర్శనమిచ్చేలా మనం చూసుకొని ఆ దేవతకు మనం ఇంతకు ముందు చెప్పే విధంగా సకల పూజలు నిర్వర్తించుకున్న తర్వాత ఇంట్లోనే ఒక టబ్బు, ఒక స్టీల్ గాని ఇత్తడి టబ్బులో నీరు నింపి ఆ విగ్రహాన్ని దాన్ని నిమజ్జనం చేసి ఆ విగ్రహాన్ని బాగా శుద్ధి చేసి మరలా దేవుని గదిలో ఉంచుకొని ఆ నీరుని తీసుకెళ్లి మనం నదిలో గాని చెరువులో గాని నిమజ్జనం చేయాలి. ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీకు వీలైతే మరో 3 సార్లు చేయడానికి ప్రయత్నం చేయండి. దివ్యాత్మ స్వరూపులారా, అర్థమైంది కదా? మొత్తం శుక్రవారము, పూర్ణిమ లేక గురు పుష్య యోగము అనగా గురువారంతో కలిసి వచ్చే పుష్య నక్షత్రము లేక శుక్రవారంతో కలిసి వచ్చే పుష్య నక్షత్రం ప్రారంభించి 7 రోజులు తొలి సంధ్య మరుసంధ్య పూజిస్తూ తొలి సంధ్య మరుసంధ్య జపం చేయవలసి ఉంటుంది. మంత్రము 21 మాల జపం చేయాలి. ఉదయం 21 మాల, సాయంత్రం 21 మాల, పడుకునే ముందు 21 మాల జపం చేయాలి. ధార్మిక సంసారం చేస్తూనే మంత్ర సాధన చేసుకోవచ్చు. మధ్య పానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. తీయని పదార్థములు, జీడిపప్పు అనగా ఎండు పళ్ళను, డ్రై ఫ్రూట్స్ అంటారు కదా, వాటిని ప్రసాదంగా నివేదన చేయవచ్చు. తెల్లని బియ్యము మరియు పాలతో చక్కెర కలిపిన పాయసం కూడా ప్రసాదంగా నివేదన చేసుకోవచ్చు. రుద్రాక్ష, స్ఫటికము, వైజయంతి, పుష్కరమాల, రక్తచందనమాల శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం ఐం శ్రీ మాతా కనకధారేశ్వరి క్లీం వసట్. మంత్రం మరోసారి ఓం ఐం శ్రీ మాతా కనకధారేశ్వరి క్లీం వసట్. మంత్రం మరోసారి ఓం ఐం శ్రీ మాతా కనకధారేశ్వరి క్లీం వసట్. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగమును క్షుణ్ణంగా వినండి. అవసరమైతే ఒక కాగితంపై రాసుకోండి. విధి విధానాలను అనుసరించి ఈ మంత్రము ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. అనగా ఎటువంటి గురువులతోని ప్రమేయం లేకుండా మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు. ఈ సాధనం చేసేటప్పుడు ఆర్భాటంగా చేయవలసి ఉంటుంది, కానీ ఎవరికీ తెలియకుండా అంటే ప్రచారం చేస్తూ చేయకూడదు. లక్ష్మి యొక్క విధానంలో ఏవైనా సరే ప్రసాదంను ఇతరులకు పంచరాదు, ఇతరులకు భాగస్వామ్యం చేయరాదు. మీ కుటుంబీకులు అనగా భార్య, భర్త, పిల్లలు, వారి యొక్క తల్లిదండ్రులు మాత్రమే ఇటువంటి పూజలలో పాల్గొనాలి. భర్త పూజ చేసేటప్పుడు భార్య తన కన్నవారిని కూడా పిలిచి ఆ పూజలో కూర్చుండబెట్టకూడదు. ఆ ఇంటి యొక్క ఆడపిల్లలు అనగా ఆ ఇంట్లో ఆడబొట్లు, వాళ్ళ యొక్క పిల్లలు ఆ ప్రసాదం తినవచ్చు, పూజలో పాల్గొనవచ్చు, ఇతరులకు అర్హత ఉండదు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఇటువంటి చిన్న చిన్న విధానములు చేసి ఐశ్వర్యయుక్తమైన జీవితం గడిపేందుకు కావలసిన ఆవశ్యకతలను తెలుసుకుని మరి మన యొక్క ఇబ్బందుల నుండి బయటపడేందుకు ఇటువంటివి చాలా వరకు ఉపకరిస్తాయి. చేయండి. చేసి మీ జీవితములను మీరే ఆనందమయంగా, ఐశ్వర్యయుక్తంగా, భోగమయంగా తీర్చిదిద్దుకునేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.